Hi, welcome to TS News. ఎంత త్వరగా ఉదయించిందో అంతే త్వరగా అస్తమిస్తున్నట్టుగా కనబడుతోంది సన్ రైజర్స్. అఫ్కోర్స్ ఈ స్టేట్మెంట్ ఇప్పుడే ఇవ్వటం కొంచెం తొందరే అవుతుందేమో, కానీ అటు హోమ్ మ్యాచ్ అలాగనే అవే రెండిట్లోనూ వరుసగా ఓడిపోయినటువంటి సన్ రైజర్స్ ఒకప్పుడు సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటిది ప్రస్తుతానికి ఫిఫ్త్కి పడిపోవటంతో ఖచ్చితంగానే ప్లే ఆఫ్ అవకాశాలు సన్నగిల్లాయా, ఏమవుతోంది సన్ రైజర్స్కి అనేటువంటి ఆందోళన ఆరెంజ్ ఆర్మీ అభిమానుల్లో తలెత్తుతోంది. చెన్నైలో చెన్నైని ఓడించడం చాలా కష్టమైనటువంటి విషయమే, కానీ అది చెయ్యొచ్చు అని లక్నో చేసి చూపించినటువంటి సందర్భంలో స్టైనస్ వీరోచితమైనటువంటి సెంచరీ చెన్నైని చెన్నైలో ఓడించవచ్చు అని ప్రూవ్ చేసింది. ఇప్పటికే ఢిల్లీకి విరుద్ధంగా ఏకంగా పవర్ ప్లేలోనే 125 రన్స్ స్కోర్ చేయొచ్చు అని హైదరాబాద్ ప్రూవ్ చేసినటువంటి సందర్భం. ఈవెన్ బెంగళూరులో 287 రన్స్ స్కోర్ చేసినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్. సో కాబట్టి 213 రన్స్ సునాయాసంగా సాధిస్తుంది అని చెప్పేసని అనుకున్నారు ఆరెంజ్ ఆర్మీ అభిమానులు. But at the end 134 runs all out in 18.5 overs. ఓటమి కన్నా ఓడిపోయినటువంటి విధానం ఎక్కువ బాధిస్తోంది ఆరెంజ్ ఆర్మీ అభిమానుల్ని. నిజమే, అది సహజంగానే ఆటలో గెలుపు ఓటమి అనేటువంటిది చాలా సహజం. ఈవెన్ 261 రన్స్ స్కోర్ చేసి కూడా పంజాబ్ చేతిలో ఓడిపోయింది కేకేఆర్, పంజాబ్ 262 రన్స్ చేసి. సో కాబట్టి that's not the problem, but the way SRH lost the match to Chennai, అది ఇక్కడ ప్రశ్నించాల్సినటువంటిది. ఎందుకు అంటే 78 పరుగుల తేడాతోటి ఓడిపోవటం కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. దాంతో నెట్ రన్ రేట్ కూడా చాలా పడిపోయింది. ఈ విజయంతో ఐదో స్థానంలో ఉన్నటువంటి చెన్నై మూడో స్థానానికి ఎగబాకితే మ్యాచ్ ప్రారంభానికి ముందు 3లో ఉన్న ఎస్ఆర్హెచ్ 5లోకి వచ్చింది. ఇదే ఇక్కడ మనం గమనించాల్సినటువంటిది. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేయాలని తీసుకున్నటువంటి నిర్ణయం కమిన్స్కి కొంతసేపు ఆనందాన్ని ఇచ్చింది. ఎప్పట్లాగానే భువనేశ్వర్ కుమార్ పవర్ ప్లేలోనే వికెట్ని సాధించాడు. అజింక్య రహానే భువనేశ్వర్ కుమార్ వేసినటువంటి పుల్లర్ లెంత్ డెలివరీని లాంగ్ ఆన్ బౌండరీని క్లియర్ చేసేటువంటి ప్రయత్నంగా gone for a loft and very easy catch to Markram. So దాంతో మొదటి వికెట్ని కోల్పోయింది. ఆ తర్వాత 14 కోట్లు పెట్టి తన టీం తన్ని కొనుక్కుంది, కానీ న్యాయం చేయట్లేదు అని విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి డారెల్ మిచెల్ తన captain and player of the match Ruturaj Gaikwad తోటి జత కలిసిన తర్వాత చెన్నై ఇన్నింగ్స్ రూపమే మారిపోయింది. ఏకంగా 107 రన్స్ యాడ్ చేశారు. ఆ క్రమంలో డారెల్ మిచెల్ 52 రన్స్ 32 బాల్స్లో 7 ఫోర్స్ 1 6 సాయంతో. On top of course Ruturaj Gaikwad the player of the match just 2 runs తేడాతోటి సెంచరీని కోల్పోయాడు. 98 runs very valuable knock, 54 బాల్స్లోనే 10 fours 3 sixers సాయంతో. ఆ తర్వాత శివం దూబే ఎప్పట్లాగానే ఆల్మోస్ట్ 200 స్ట్రైక్ రేట్ తోటి 20 బాల్స్ని ఫేస్ చేసి 39 runs 1 4 and 4 sixers సాయంతో. ఓవరాల్గా రుతురాజ్ గైక్వాడ్కి this is the second occasion ఇలాగా 90స్లోకి వచ్చి సెంచరీ చేయకుండా అవుట్ అవటం. అంతకుముందు పూణే వారియర్స్ తోటి వే బ్యాక్ 10 years back జరిగినటువంటి మ్యాచ్లో కూడా 99 దగ్గర అవుట్ అయ్యాడు. ఈ రోజున అన్ఫార్చునేట్లీ 98కి అవుట్ అయ్యాడు. అటు ఎస్ఆర్హెచ్ బౌలర్స్లో కోర్స్ భువి ఒక వికెట్ని తీసుకున్నాడు, నటరాజన్ ఒక వికెట్ని తీసుకున్నాడు, జయదేవ్ ఉనద్కత్ ఒక వికెట్ని తీసుకున్నాడు. ప్యాట్ కమిన్స్ ఈ రోజున నిరాశపరిచాడు, వికెట్లెస్గా మిగిలాడు. ఏకంగా 49 runs in his 4 overs quota. So 213 runs పెద్ద కష్టమేం కాదు ఎస్ఆర్హెచ్కి అని చెప్పేసి అని అనుకున్నాం. కానీ దేశ్పాండే చెన్నైకి హీరో, ఎస్ఆర్హెచ్కి విలన్. వెంట వెంటనే 2 వికెట్లని మొట్టమొదట ట్రావిస్ హెడ్, డారెల్ మిచెల్కి దొరికిపోయాడు లాంగ్ ఆఫ్ బౌండరీ దగ్గర. ఆ తర్వాత ఏ బ్యూటిఫుల్ లెగ్ కట్టర్కి అన్మోల్ ప్రీత్ సింగ్ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి డక్అవుట్ అయ్యి అటు షార్ట్ కవర్స్లో లీవింగ్ ఎడ్జ్ మొయిన్ అలీ సునాయాసమైనటువంటి క్యాచ్, దాంతో 2 వికెట్లు వెంట వెంటనే కోల్పోయిన ఎస్ఆర్హెచ్ తర్వాత పూర్తిగా తడబడింది. ఓవరాల్గా దేశ్పాండే 3 ఓవర్స్ మాత్రమే వేసి 27 runs 4 wickets, a beautiful spell by him. అతనికి ముస్తాఫిజుర్ రహమాన్ కూడా చక్కటి సహకారాన్ని అందించాడు. 19 రన్స్ ఇచ్చి 3 వికెట్స్ తీసుకున్నాడు 2.5 ఓవర్స్లోనే. ఈవెన్ పతిరానా కూడా అద్భుతమైనటువంటి స్పెల్, 2 వికెట్స్ సాధించాడు. ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్లో మార్క్రమ్ ఒక్కడే 32 రన్స్ సాధించాడు. క్లాసెన్ ఆఫ్ కోర్స్ కొద్దిగా ప్రయత్నం చేశాడు, 20 రన్స్ కొట్టి. ఆ తర్వాత ఎవరు కుదురుకోలేకపోవడంతో At the end 134 runs మాత్రమే చేసి ఇంకా 1.1 ఓవర్స్ మిగిలిండగానే ఎస్ఆర్హెచ్ చేతులెత్తేసింది. సో అటు బ్యాటింగ్, బౌలింగ్ రెండిట్లోనూ విఫలం చెందినటువంటి ఎస్ఆర్హెచ్ ఈ రోజున ఓడిపోక తప్పలేదు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ప్యాట్ కమిన్స్ తీసుకున్నటువంటి నిర్ణయం. Lucky toss to win, toss గెలిచాడు. ఎస్ఆర్హెచ్ సాధించినటువంటి విజయాలు అన్నీ కూడా మొదట బ్యాటింగ్ చేసినప్పుడు మాత్రమే లభించాయి. ఒకే ఒక్క మ్యాచ్ చేసింగ్ చేస్తూ గెలిచారు, అది హైదరాబాద్లో సిఎస్కే జరిగినటువంటి మ్యాచ్. అఫ్కోర్స్ అప్పుడు 165కి చెన్నైని కంటెంట్ చేయగలిగారు. 166 రన్స్ మన వాళ్ళు సాధించేశారు. కానీ ఇక్కడ కూడా గమనించాల్సినటువంటిది, even in that bargain Hyderabad 6 వికెట్లను కోల్పోయింది 166 రన్స్ కొట్టడానికి. సో కాబట్టి అంటే చేసింగ్లో ఇబ్బంది పడుతోంది అనే విషయం తెలిసి ఎందుకు చేస్ చేయడానికి మొగ్గు చూపాడు? You better bat first. ఎంతో కొంత స్కోర్ని సాధించి దాన్ని డిఫెండ్ చేసుకునేందుకు ప్రయత్నం చేయడం చాలా సులభం. కానీ ఈ రకంగా చేస్ చేయటానికి సాహసం చేయటమే బహుశా ఎస్ఆర్హెచ్ ఓటమికి కారణమేమో. కొంత మరి ఘాటుగానే విమర్శించినట్టున్నాను నేను, కానీ it is a fact. So let us hope రాబోయేటువంటి మ్యాచ్ల్లో ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ని కమిన్స్ నిరుత్సాహపరచడు అని చెప్పేసి అనుకోవచ్చు. కాక అదృష్టం ఏంటి అంటే ఎస్ఆర్హెచ్ 4 మ్యాచ్లు హోమ్ గ్రౌండ్లోనే ఆడుతోంది. So that is definitely a laughing and confidential news. కాన్ఫిడెన్స్ని ఇవ్వగలిగినటువంటి వార్తే అది ఆరెంజ్ ఆర్మీకి. Let us hope SRH will do better in the remaining matches. Thank you. Thanks for watching TS News.